అందరం భక్తులే ముక్కోటి ఏకాశులను మీరు చూడండి తిరుపతి పట్టదు శ్రీశైలం పట్టదు భద్రాచలం పట్టదు దేశంలో ఏ బోమో మొత్తం అందరూ అక్కడ ఉంటారు ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడు అనమాట ఈయన అసలు ముందు వీడు పాపాత్పుడు కదా గమనించాలి ముక్కోటి ఏకర్షణాలు పరికెట్టుకుని గుడిలో పెడుతున్నాడంటే ఇంత పాపాత్పుడు ఇంకో పాపం పాపం వాడు వెళ్ళాల్సిన పనుల వాడు ఇంటూ వాడు ఉంటాడు ఖచ్చితంగా అదే రోజు అదే ముహూర్తం అంటే అలాగే జరుగుతాయి ఏమిటా పిచ్చి ఏమిటా వెర్రి ఒక్కోటి ఆకాశ నాడు వెళ్తారా మన్నాడు వెళ్ళండమ్మా మూడు రోజులు అయ్యాక వెళ్ళండమ్మా విష్ణమూర్తి ఆయన కోపడతాడా ఉత్తర ద్వారంలోంచే వెళ్ళాలి తలుపులు భద్రైపోవాలి బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి అలాగే వెళ్ళాలి ఏమైనా సరే వెళ్ళాలంటే ప్రమాదాలే జరుగుతాయి అంచేత పుణ్య క్షేత్రాలు తీర్థాలు పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి శరీరాన్ని మించిన క్షేత్రం లేదు మనస్సుని మించిన తీర్థం లేదు సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు నువ్వే ఒక పుణ్యక్షేత్రం నీకు నువ్వే ఒక పుణ్యతీర్థం